Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఇప్పటి వరకు మన ఛానల్లో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యుల జీవితమును గూర్చి, వారు యేసుక్రీస్తు ప్రభువారు బ్రతుకున్న కాలంలో ఎలా జీవించారు, ఆయన చనిపోయిన తరువాత ఏ రకమైనటువంటి కార్యములు చేశారు, చివరకు ఆయన కొరకు ఎలా హతసాక్షులయ్యారు అని ప్రతి విషయంను గూర్చి కూడా బైబిల్ గ్రంథంలోని అనేకమైనటువంటి రిఫరెన్స్లను చూపిస్తూ ఒక్కొక్కరి జీవితంను గూర్చి ఇప్పటి వరకు మీతో మాట్లాడడం అయితే జరిగింది. అందులోనే భాగంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒకడైన అల్ఫయి కుమారుడైన యాకోబు జీవితంను గూర్చి ఈరోజు మీతో మాట్లాడాలి అనేది నేను ఆశపడుచున్నాను. ఇప్పటి వరకు కూడా ఈ అల్ఫయి కుమారుడైన యాకోబు ఎవరు, ఈ యాకోబు జెబెదయి కుమారుడైన యాకోబు ఇద్దరు ఒక్కరేనా, వీళ్ళిద్దరూ అన్నదమ్ముల బిడ్డలా, ఈ ఇద్దరు యాకోబులు ఎవరు, యాకోబు పత్రికను వ్రాసినటువంటి యాకోబు ఈ యాకోబు ఒక్కరేనా, యేసుక్రీస్తు ప్రభువారి సహోదరుడైన యాకోబు ఈ యాకోబు ఒక్కరేనా, ఇలాంటి అనేకమైన సందేహాలు ఈ వీడియో చూస్తున్న వారికి చాలా ఉండే ఉంటాయి. ఒకవేళ అలాంటి సందేహంలో కనుక మీరుంటే తప్పనిసరిగా ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దానికంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా దేవుని యొక్క సువార్తలో పాలిభాగస్తులు కండి. ఇక మన టాపిక్లోకి వెళ్తే అసలు అల్ఫయి కుమారుడైన యాకోబు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులు ఉన్నటువంటి ఇద్దరు యాకోబులలో జెబెదయి కుమారుడైన యాకోబు పెద్ద యాకోబు అయితే అల్ఫయి కుమారుడైన యాకోబు చిన్న యాకోబు. ఈ యాకోబు ఆ యాకోబు ఇద్దరూ ఒక్కరైతే కాదు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి సహోదరుడైన యాకోబు ఈ యాకోబు ఇద్దరు కూడా ఒకరు కాదండి. అలాగే యాకోబు పత్రికను వ్రాసినటువంటి యాకోబు ఈ యాకోబు కూడా ఒకరు కాదు. యాకోబు పత్రికను వ్రాసినటువంటి యాకోబు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారి సహోదరుడైనటువంటి యాకోబు. ఆ యాకోబే యాకోబు పత్రికను వ్రాశారు. అంతేకాని ఈ యాకోబు ఆ యాకోబు జెబెదయి కుమారుడైన యాకోబు వీరందరూ కూడా ఒకటి కాదు. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఎదుటి వ్యక్తులకు చెప్పేటప్పుడు వారిని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది కదండి, ఈ యాకోబు సెపరేట్. ఇంకా అల్ఫై కుమారుడైన యాకోబు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఒకడు. ఇతన్ని గూర్చి ప్రాముఖ్యంగా నాలుగు చోట్ల మనకు కనబడుతుంది. మూడు చోట్ల సువార్తల్లో అయితే ఒక చోట అపోస్తుల కార్యంలో మనకు కనబడుతుంది. సువార్తల్లోనైనా అపోస్తుల కార్యంలోనైనా ఇతనిని గూర్చి ప్రాముఖ్యంగా ఏమనుంటదంటే అల్ఫై కుమారుడైన యాకోబు అని పేరే ఉంటుంది తప్ప ఇతని గూర్చిన మరేమి విషయాలు మనకు కనబడవు. ఒకసారి నేను చెప్తున్నటువంటి ఆ వచనాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మీరు చదవండి. మొదటిగా మత్తయి సువార్త పదవ అధ్యాయము మూడవ వచనంలో, మార్కు సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, లూకా సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనంలో, అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో.
ఈ నాలుగు చోట్ల కూడా మీరు గనక చదివినట్లయితే అక్కడ అల్ఫయి కుమారుడైన యాకోబు అనే పేరుంటుంది. ఈ నాలుగు చోట్ల కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులు ఎవరు, వారి పేర్లేంటి అని ప్రస్తావన ఉంటే ఆ పన్నెండు మంది శిష్యులలో అల్ఫయి కుమారుడైన యాకోబు కూడా ఒకడుగా మనకైతే కనబడతాడు. ఆ తరువాత అతనిని గూర్చి ఇంకేమేం ప్రస్తావించబడి ఉంది? యేసుక్రీస్తు ప్రభు వారికి ఇతనికి మధ్య ఏమైనా కాన్వర్జేషన్ జరిగిందా? ఇద్దరు ముఖాముఖిగా ఏమైనా మాట్లాడుకున్నారా? పేతురు ఇలా కొంతమంది శిష్యులతో ఏ రకంగా అయితే కాన్వర్జేషన్ జరిగిందో అలా అల్ఫయి కుమారుడైన యాకోబు కూడా ఇలా కాన్వర్జేషన్ జరిగిందా అనే విషయాలు మనం తెలుసుకుందాము. నిజానికి యేసుక్రీస్తు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు ఉంటే పన్నెండు మంది శిష్యులలో కొంతమందిని హైలైట్ చేసినట్టు, కొంతమంది యేసుక్రీస్తు ప్రభు వారితో ఎక్కువ మాట్లాడినట్లు, కొంతమంది ఎంతో దగ్గరగా ఉన్నట్లు, కొంతమంది అంతరంగిక శిష్యులుగా ఉంటే ఈ అల్ఫయి కుమారుడైన యాకోబును గూర్చి అసలు యేసుక్రీస్తు ప్రభువారితో ఇద్దరికి మధ్య జరిగినటువంటి కాన్వర్జేషన్ అయితే ఏది ఉండదండి. కేవలం ఇతడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒక్కడిగా మనకు కనబడతాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతని తల్లి, ఇతని తండ్రి పేర్లు ప్రస్తావించబడినట్లుగానే మనకు కనబడతాయి తప్ప ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారితో ఇతనికి కొన్ని సంభాషణలు జరిగాయి, వీరిద్దరి మధ్య ఎలా జరిగింది అనేది ఎక్కడ ఉండదండి. ఇలా యేసుక్రీస్తు ప్రభువారు బ్రతుకున్నంత కాలంలో ఇద్దరికి మధ్య ఏ సంభాషణలు మనకు కనబడవు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తరువాత దూరముగా కొంతమంది స్త్రీలు ఉన్నట్లు, వారిలో అనేక మంది యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించిన స్త్రీలుగా, ఉపచారం చేసినటువంటి స్త్రీలుగా అనేక మందిని గూర్చి ప్రస్తావిస్తూ అక్కడ కొంతమంది పేర్లు అయితే ప్రస్తావించబడి ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఆరో వచనం మనం చదివినట్లయితే, వారిలో మగ్దలేని మరియయు, యాకోబు, యోసే అని వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి అని మాట అక్కడ ఉంటుంది. యాకోబు, యోసే అని వారి తల్లి అయిన మరియయు అని మాట ఉంటది. ఈ యాకోబు ఎవరు అంటే ఈ రోజు మనం చెప్పుకుంటున్నటువంటి అల్ఫయి కుమారుడైన యాకోబు. అతని తల్లి పేరు కూడా మరియా. ఈ మరియయే యాకోబు యొక్క తల్లి అని మీరు ఎలా చెప్తున్నారు? ఇక్కడ యాకోబు అని ఉంది కానీ అల్ఫయి కుమారుడైన యాకోబు అని లేదు కదా. ఇతని జెబెదయి కుమారుడైన యాకోబు అని కూడా మీరు చెప్పొచ్చు కదా అని మీరు అనొచ్చు. అయితే ఇక్కడ మీరు వేలు పెట్టుకుని ఇంకొక వచనం చెప్తాను, ఆ వచనం చెక్ చేయండి. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై వచనం మనం చదివినట్లయితే, వారిలో మగ్దలేని మరియయు, చిన్న యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియయు, సలోమియు ఉండరి అని మాట ఉంటది. అక్కడ యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియా అని మత్తయ్య గారు ప్రస్తావించితే మార్కు గారు ఏమని ప్రస్తావించారండి? చిన్న యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియా. ఈ సందర్భం యేసుక్రీస్తు ప్రభువారు బ్రతుకున్నప్పుడు కాదు, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తరువాత దూరముగా కొంతమంది స్త్రీలు కూర్చున్నారంట. వారిలో చిన్న యాకోబు, యోసే అనువారి తల్లి అయిన మరియా ఉందంట.
దీన్ని బట్టి మనం చూస్తే యాకోబు యొక్క తల్లి పేరు ఏంటి అంటే మరియా. యాకోబుకు ఒక సహోదరుడున్నాడు, ఆ సహోదరుని పేరు యోసే. అలాగే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూస్తే ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోప భార్య అయిన మరియయు అనే మాట ఉంటది. ఈ మూడు వచనాలు గనుక మనం కంపేర్ చేసి చూస్తే క్లోప భార్య అయిన మరియా, చిన్న యాకోబు యోసే అని వారి తల్లి అయిన మరియా, యాకోబు మరియు యోసే అని వారి తల్లి అయిన మరియా, ఈ మూడు సందర్భాల్లో కూడా అల్ఫయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడి పేరు యోసే అని, అతని తల్లి పేరు మరియా అని, అతని తండ్రి పేరు క్లోప అని. ఈ మూడు సందర్భాలు మనం చదివితే అక్కడ ఈ విషయం మనకు కనబడుతుంది. ఇవి కాక ఈ అల్ఫయి కుమారుడైన యాకోబు జీవితంను గూర్చి మరెక్కడా కూడా మనకు ప్రస్తావన అయితే కనబడదు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ప్రతి చోట కూడా ఇతని పేరుంటది, ఇతని ప్రస్తావన ఉంటది. కానీ ప్రత్యేకంగా ఇతనితో యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక కాన్వర్జేషన్ జరిగినట్లు, వీరిద్దరి మధ్య ఒక సంభాషణ జరిగినట్లయితే బైబిల్ గ్రంథంలో మనకు కనబడదు. అయితే బైబిల్ గ్రంథంలో కేవలం అరవై ఆరు పుస్తకాలే చేర్చబడ్డాయి, కానీ కొన్ని పుస్తకాలు బైబిల్ గ్రంథంలో చేర్చబడలేదు. ఒకవేళ ఆ పుస్తకాలలో ఇతని గూర్చి ఏమైనా ప్రస్తావించబడి ఉందేమో మనకు తెలియదు. కానీ ఉన్నటువంటి ఈ పుస్తకాల్లో మాత్రం ఇతని గూర్చి ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయం అయితే ఇదేనండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యులు ఎక్కడైతే ఉన్నారో ఉన్న ప్రతి చోట కూడా ఇతని ప్రస్తావన ఉంటుంది. కానీ ప్రాముఖ్యంగా ఇతనితో యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక సందర్భం ఉన్నట్లు, ఇతన్ని ఏదైనా ఒక సందర్భంలో హైలైట్ చేస్తున్నట్లు, ఇతన్ని గూర్చి ప్రాముఖ్యంగా చెప్పినట్లయితే మనకు కనబడదు. చూసారు కదండి ఈ యాకోబు జీవితమును గూర్చి. ఈ యాకోబు చివరికి ఎలా చనిపోయాడంటే ఇశ్రాయేలీయుల దేశం అంటే పాలస్తీనా, ఈజిప్టు ఈ దేశంలో ఆయన సువార్త పరిచర్య చేసి చివరకు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు హతసాక్షి అయ్యాడు అనేది చరిత్ర పుస్తకాల్లో చెప్తారు. మనకు కావలసింది చాలా వరకు బైబిల్ గ్రంథంలో ఏదైతే పొందుపరిచారో అది తెలుసుకోవాలి. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఇతని గూర్చి ఏమైతే ప్రస్తావించబడిందో ఆ విషయాన్ని మాత్రమే చెప్పడం జరిగిందండి. చరిత్ర పుస్తకాల గూర్చి ఎక్కువగా అయితే చెప్పడం జరగలేదు. ఒకవేళ చరిత్రలో ఏమైతే చెప్పబడిందో అది కూడా మీకు కావాలి అంటే తప్పనిసరిగా ప్రతి విషయాన్ని కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు తెలిసిన ప్రతి విషయాన్ని కూడా తప్పనిసరిగా షేర్ చేస్తాను. చూసారు కదండి, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి యేసుక్రీస్తు ప్రభు వారి పన్నెండు మంది శిష్యులలో ఒక్కడైనటువంటి అల్ఫయి కుమారుడైన యాకోబు ఎవరు, అతని జీవితంను గూర్చి మనం నేర్చుకోవాల్సిన ఏమైనా ఉన్నాయా, ఇలాంటి ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోల మీద చెప్పడం జరిగింది. మరొక వీడియోలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పన్నెండు మంది శిష్యులను మరొక శిష్యుని గూర్చి మీతో చెప్పడం అయితే జరుగుతుంది. చూసారు కదండి అల్ఫయి కుమారుడైన యాకోబు జీవితంను గూర్చి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.